ఇది వచ్చేసి Lakshmi inputs two zero four five Byadgi రకము. ఇది వచ్చేసి వేరే కంపెనీది బ్యాడిగ రకం అన్నమాట. రెండు ఒకటే రోజు, రెండు పొలాలు ఒకటే రోజు నాట్లేసినారు. ఇది వేరే కంపెనీ, ఇది ఇది వేరే కంపెనీ. ఒకసారి చూడండి దీన్ని ఎట్లా క్రాప్ సెట్ అయింది అనేది చూడండి. చెట్టు హైట్ కూడా అంతేమీ పెరగలేదు, కాయ కూడా అంత దిగలేదన్నమాట. ఫ్రూట్ సెట్టింగ్ కూడా కరెక్ట్గా కాలేదు. ఫ్రూట్ సెట్టింగ్ కూడా చూడొచ్చు మీరు. చెట్టు హైటు పెరగలేదు, ఫ్రూట్ సెట్టింగ్ కూడా సరిగ్గా అవ్వలేదు. ఇది ఒకవేళ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి ఉంటే ఇది ఇక్కడ అయ్యింది ఫ్రూట్ సెట్టింగ్. అది కూడా చూడండి ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయి చెట్టుకు అనేది కూడా క్యాలిక్యులేట్ చేయండి. ఇది వేరే కంపెనీ ఫ్రూట్ సెట్టింగ్ ఏ రేంజ్లో అయిందో చూడండి. ఇది సేమ్ డే ప్లాంటింగ్ చేసింది, ఒకటే రోజు నాట్లేసింది. మనది లక్ష్మీ ఇన్పుట్స్ది, లక్ష్మీ ఇన్పుట్స్ది టూ జీరో ఫోర్ ఫైవ్. ఇది చూద్దాము ఎట్లా వచ్చింది అనేది. చూపెట్టినట్టు అది వచ్చేసి వేరే కంపెనీది బ్యాడిగ రకము. ఇది వచ్చేసి లక్ష్మీ ఇన్పుట్స్ వాళ్ళది, లక్ష్మీ ఇన్పుట్స్ వాళ్ళది టూ జీరో ఫోర్ ఫైవ్ బ్యాడిగ రకము. చూడండి, ఇది మనది క్రాప్ సెట్టింగ్. ఇక్కడ చూడండి, మళ్ళీ మనది చెట్టు ఆల్మోస్ట్ మనకి మోకాళ్ళ పై వరకు పెరిగింది. ఇది చూడండి క్రాప్ సెట్టింగ్ ఎట్లయితే. చూడండి, అది హైటు అంతగా రాలేదు వేరే కంపెనీది, మనది హైటు బాగానే పెరిగింది. క్రాప్ సెట్టింగ్ కూడా బాగా పర్ఫెక్ట్గా అయిందనమాట. ఇంకా స్టేజ్ ఉంది, డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది స్టిల్. బట్ క్రాప్ సెట్టింగ్ అనేది ప్రాపర్గా Lakshmi inputs two zero four ఫైవ్లో క్రాప్ సెట్టింగ్ ప్రాపర్గా అయిందనమాట. ఇది చూడండి మీరు, అసలు ఈ క్రాప్ అనేది ఈ ఈ ఫ్రూట్ అనేది ఈ క్వాలిటీ ఫ్రూట్ అనేది కూడా అక్కడ లేదు అనమాట ఎక్కడ కూడా. ఫస్ట్ థింగ్ అనేది ఫ్రూటింగ్ ఇంకా అంతగా పర్ఫెక్ట్గా క్రాప్ సెట్టింగ్ అవ్వలేదు, అయినా కూడా ఈ రేంజ్ క్వాలిటీ కూడా లేదు అక్కడ.
ఇక్కడ కూడా కూడా కింద పొలం ఇది, ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట క్రాప్ సెట్టింగ్ చూడండి. అంటే మన కార్నర్ గట్టు అడుగునున్న ఈ లైన్ ఫస్ట్ లైన్లో కూడా మనకు పర్ఫెక్ట్గా క్రాప్ సెట్ అయింది. మిడిల్లోనే కాదు, ఈవెన్ కార్నర్కు ఉన్నాయి కూడా పర్ఫెక్ట్గా క్రాప్ సెట్ అయింది అనమాట. చూడండి క్లియర్గా మనం ఏ ఎక్కడ పోయినా కూడా ఒక లైన్ పట్టుకున్నాం, మిడిల్లోనే పట్టుకుందాం. దీన్ని వేరే కంపెనీ మిడిల్లోనే మిడిల్ రోనే పెట్టుకుందాము. చూడండి ఇప్పుడు ఇదో చెట్టు ఉంది, ఇది చూడండి. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, కాయలే లేవు దీనికి, కాయలు కూడా పట్టలేవు చూడండి. మళ్ళీ ముడత, ఇది గజ్జి ముడత బాగుంది, గజ్జి ముడత. ఇది చూడండి కాయలే లేవు, పట్టలేవు అసలు, కాయలు పట్టలేవు. చూడండి లైన్ మొత్తం చూడండి, ఒకటే రోజు నాట్లు వేసింది, ఒకటే రోజు, అది ఇది ఒకటే రోజు. ఇది ఒక ఎకరం ఉంటుంది, వేరే కంపెనీది, మనది ఒక ఎకరా పైన ఉంటుంది మనది. చూడండి ఇప్పుడు ఈ లైన్ ఉంది, దీనిలో క్రాప్ సెట్ అయ్యింది. బట్ అయ్యిందంటే అంతగా కాయలు లేవు, మళ్ళీ మనదంతా లేవు. చూడండి మీరు కంపేర్ చేయండి, ఇప్పుడు ముందు చూసిన దానికి ఈ దానికి కంపేర్ చేయండి. హైట్ కూడా అంత ఒకటి ఏం పెరగలేదు హైట్ కూడా. ఇప్పుడు నేను ఇక్కడ మనకు లైన్కి లైన్కి సాల్కి సాగులకి గ్యాప్ కూడా క్లియర్గా కనిపిస్తుంది ఇందులో చూడొచ్చు మీరు. క్లియర్గా line to line gap to సాల్కి సాల్కు మధ్యలో కనిపిస్తుంది స్పేస్ అనేది. అంటే ఇంకా మూసుకోలేదన్నమాట, మూసుకోలేదు ఇంత ఎర్లీగా. ఆల్మోస్ట్ ఇది <clears throat> మంచిగా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది, అయినా కూడా మనకి ఇంకా లైన్ కవర్ అవ్వలేదు, సాళ్ళు కవర్ అవ్వలేదు. మనం సేమ్ డే మళ్ళీ ప్లాంటింగ్ చేసింది ఇది. ఇక్కడ <clears throat> చూడండి, ఇక్కడ పైనది వీళ్ళది కూడా ఇది అవ్వలేదు అనమాట. అదే మన లక్ష్మీ ఇన్పుట్స్ చూడండి, లక్ష్మీ ఇన్పుట్స్ చూడండి, లక్ష్మీ ఇన్పుట్స్ సాల్ ఆల్రెడీ కవర్ అయిపోయినాయి అన్నమాట.
Lakshmi inputs two zero four ఫైవ్లో సైడ్ బ్రాంచింగ్ చాలా బాగా అయింది. సైడ్ బ్రాంచింగ్ అవడం వల్ల ఈ లైన్స్ అన్నీ <clears throat> fill up అయిపోయి మనకు ఇరిగేషన్ ఇచ్చిన నీళ్ళు ఇచ్చినప్పుడు తేమ శాతము ఎక్కువ రోజులు ఉండడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. అట్లా సైడ్ బ్రాంచింగ్ రాకుండా సాళ్ళ మధ్యలో గ్యాప్ ఏర్పడితే ఎవాపరేషన్ అయిపోయి నీళ్ళు తొందరగా ఆవిరైపోయి ఎండిపోయి.